అరే గ్లాసెస్ తీసుకోమని అట్లున్నాయి. ఓకే సార్, అందరికీ అందరికీ నమస్కారం. కొంచెం ఎవరు మాట్లాడద్దు ప్లీజ్, పొలిటిక్ పొలిటికల్ ఎవరు మాట్లాడకండి, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్. అందరికీ నమస్కారం. ముఖ్యంగా పాత్రికేయ పాత్రికేయ మిత్రులకు నా అభ్యర్థి నా అభ్యర్థిత్వం ఖరారైనప్పటి నుంచి మీ అందరూ సహకరించిన విధానం, ఖరారు కాకముందు కూడా గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి నేనేదైతే కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలను కూడా మీరు కవర్ చేసి నా అభ్యర్థిత్వాన్ని కూడా మీరు బలపరిచినటువంటి విధానాన్ని మీ అందరిని మీ మీ అందరిని ఎప్పటి మరవలేని విధంగా మీరు నాకు సహకరించారు. కాబట్టి మీ అందరికీ నా కృతజ్ఞతలు. అయితే ఈరోజు చివరి ఘట్టం, ఇంకొక పదిహేను ఇరవై నిమిషాలు మాత్రమే ఉంది. మీ అందరితో నా యొక్క ప్రచార కార్యక్రమం నుంచి మొదలుపెట్టి ఈ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిత్వాన్ని వచ్చిన తర్వాత నేను చేసినటువంటి ప్రచార కార్యక్రమాలు, నేను కలిసినటువంటి నాయకులను, ప్రజలను, అలాగే వారి సమస్యలను ఈరోజు వివరించాలని, ఎందుకంటే ఈరోజు last day of canvassing. So నేను ఒక కొత్త అభ్యర్థిని, అంటే గతంలో కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ నుంచి పనిచేస్తూ ఇరవై సంవత్సరాలు పార్టీలో ఉన్న ఈరోజు భువనగిరి ఏడు నియోజకవర్గాలు, రెండు వేల నూట నలభై తొమ్మిది బూతులు, తొమ్మిది వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు, పదహారు మున్సిపాలిటీలు, నలభై ఆరు మండలాలు ఉన్నటువంటి ఈ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేయడానికి నాకు ఆశీర్వాదం, నన్ను ఆరోగ్యంగా ఉండి ఈ ముప్పై రోజులు ఈ కార్యక్రమాన్ని నడిపించడానికి ఆశీర్వదించినటువంటి భగవంతుడు యాదగిరి లక్ష్మీనరసింహ స్వామికి, కొమరవెల్లి మల్లన్న స్వామికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రేణుకెల్లమ్మ తల్లి ఆశీస్సులతో అల్లా, యేసు ప్రభు అందరూ కూడా ఆశీర్వదించి నాకు ఆ శక్తి ధైర్యాలు, నాకు శక్తివంతమైనటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి పరిస్థితి ఉండే. జూన్ మే ఏప్రిల్ పన్నెండవ తారీఖు నాడు మొట్టమొదటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఏడు నియోజకవర్గాలలో పన్నెండు నుంచి పద్దెనిమిది దాకా ఏడు నియోజకవర్గాలలో విస్తృత కార్యకర్తల సమావేశం, ఐదు వేల మంది ప్రతి నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి మా ఇన్ఛార్జ్ అబ్జర్వర్గా ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారు నన్ను వెనువెంటనే పెట్టుకొని, గతంలో ఆయన రెండు వేల తొమ్మిదిలో మీ అందరికీ తెలుసు, మొట్టమొదటిసారిగా డీలిమిటేషన్లో ఫామ్ అయినటువంటి భువనగిరికి ఆయన మొట్టమొదటి ఎంపీ. ఈరోజు ఆయన బాధ్యతలు తీసుకుని ఆ బాధ్యతల తీసుకున్న తర్వాత నన్ను ఏడు నియోజకవర్గాల్లో ముఖ్య కార్యకర్తలకు పరిచయం చేసే కార్యక్రమం నుంచి మొదలుపెట్టి ఇరవై ఒకటో తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారి ర్యాలీ, నామినేషన్ ర్యాలీ, ఇరవై నాలుగో తారీఖు నామినేషను, ఇరవై ఐదు నుంచి ఈ రోజు వరకు మండల స్థాయి అంటే ఇరవై ఐదు నుంచి పదకొండో తారీఖు దాకా రోజు మూడు మండలాలు రెండు మండలాలు యావరేజ్గా కవర్ చేస్తూ నలభై రెండు సభలు పెట్టడం జరిగింది. ఈ నలభై రెండు సభలలో ఐదు నుంచి పదివేల మంది ప్రజలను, అక్కడ ఉన్నటువంటి మండల స్థాయిలో ఉన్నటువంటి ప్రజలను కలవడం జరిగింది. ఈ సభల ద్వారా మూడు లక్షల నుంచి నాలుగు లక్షల మంది ప్రజలను, అలాగే ఆ ఊర్లో ఉన్నటువంటి కార్యకర్తలను కూడా జర కలవడం జరిగింది నా ప్రచార కార్యక్రమంలో. ఈ ప్రచార కార్యక్రమంలో ఎన్నో అంశాలు నా దృష్టికి వచ్చినాయి. ఈ ప్రచార కార్యక్రమం చేసేటప్పుడు ముఖ్యంగా పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిగా ఉన్నటువంటి సమస్యలు ఎక్కడికి పోయినా చర్చకు వచ్చినా, ఏ ఊరికి పోయినా చర్చకు వచ్చినాయి. నీటి పారుదలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు ఏదైతే పెండింగ్ ఉందో ఆ ప్రాజెక్టుల మీద చాలా వరకు డిస్కషన్ ఉండే. ఎందుకంటే ఈ ఐదు ఆరు నియోజకవర్గాలు ఆ ప్రాజెక్టుల పెండింగ్ వల్లనే నీళ్లు ఈరోజు సమస్య వచ్చి, మనం ఎన్నికల ప్రచారం మొదలైనప్పుడే కరువు అనే దాని మీద కేసీఆరే తిరగడం మొదలుపెట్టిండు. కానీ ఆయన హయాంలోనే ఒక ఐదు వందల కోట్లు కనుక ఖర్చు పెట్టుండుంటే పిల్లాయిపల్లి, ధర్మారెడ్డి, బునాది కానీ, ఆసిఫ్ నగర్ కాలువ కానీ, ఇవన్నీ కూడా బ్రాహ్మణ వెల్లంల కానీ, మా దగ్గర రుద్రమ చెరువు కానీ అన్నీ కంప్లీట్ అయ్యేటి. కానీ అప్పుడు చిత్తశుద్ధి లేని పాలన అందించిన కేసీఆర్ ఈరోజు అధికారం కోల్పోయినాక వంద రోజులు కాకముందే రోడ్డెక్కి ఉద్యమం సమయంలో ప్రజల్ని ఎలాగైతే తప్పుతో పట్టించి ప్రజల మన్ననలు పొందిండో మళ్ళీ అదే ప్రజలు అనుకొని మళ్ళీ వంద రోజులు అంటే పదేళ్ల పాలనలో చిత్తశుద్ధి లేని పాలన ప్రజల్ని మోసం చేసి మళ్ళీ ప్రజల మధ్యనకు వచ్చి ఏదో ప్రయత్నం చేసి విఫలమై మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తలేడు. ఎందుకంటే కరువు వంద రోజులలో కరువు వచ్చిందంటే ఆ కరువుకు కారణం పదేళ్ల పాలన అనేది ప్రజలు మర్చిపోతారు అనుకోవడం ఆయన తప్పిదం. ఈరోజు వంద రోజులలోనే కాంగ్రెస్ వస్తే కరువు రాలే. పదేళ్ల పాలన చిత్తశుద్ధి లేకపోవడం, కాంగ్రెస్ హయాంలో అయినటువంటి కాల్వలను కంప్లీట్ చేయకపోవడం, గతంలో ఆయన ఇదే బూర నర్సయ్య గౌడ్ గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆ పార్టీలో మూడు వందల యాభై కోట్లతోటి ఆ మిగతా ప్రాజెక్టులు కంప్లీట్ చేయమని చెప్పి ఆ రోజే టెండర్లు పిలిచి ఆ రోజే అధికారులను ఆదేశించమని స్టేజ్ మీదకి వెళ్ళి చెప్పినటువంటి సందర్భం కూడా మీరందరికీ కూడా నేను పంపించడం జరిగింది ఒక వీడియో. కాబట్టి చిత్తశుద్ధి లేని పాలన చేస్తూ ముందుకొచ్చారు. సో ఈ సమస్యను రేవంత్ రెడ్డి గారు ఇరవై ఒకటో తారీఖు నాడు, గత నెల ఇరవై ఒకటి నాడు భువనగిరిలో చెప్పారు. యాదగిరి లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేస్తానని, అలాగే మూసీ ప్రక్షాళన కూడా, ఎందుకంటే మూసీ ఒక జీవనది మాదిరిగా ఈ పార్లమెంట్లో హైదరాబాద్ నుంచి మొదలై భువనగిరి నియోజకవర్గం నుంచి అటు కొసకు తుంగతుర్తి దాటిన దాకా కూడా మూసీ ఉంది. కాబట్టి మూసీ పర్యవేక్షణ గురించి కూడా రేవంత్ రెడ్డి గారు క్లియర్ క్లారిటీ ఇచ్చారు. ముఖ్యంగా నేను తిరిగేటప్పుడు చూసిన ముఖ్యమైన సమస్య విద్యకు సంబంధించి చాలా జిల్లా పరిషత్ హై స్కూల్స్ అన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఒకప్పుడు మంచి మంచి విద్యావేత్తలు ఈరోజు, ఆ రోజు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న నైన్ నైన్టీన్ సెవెంటీస్లో కూడా మద్దూరులో నేను ఒక స్కూల్కి వెళ్ళిన, ఆ school one of the nineteen forty సెవెన్లో ఎస్టాబ్లిష్ అయిన స్కూల్ అంటారు. అక్కడ మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు నాకు చెప్పిండు, ఈ స్కూల్లోనే నేను చిన్నప్పుడు చదువుకున్నాను. ఉర్దూ మీడియం అప్పట్లో సెకండ్ హై స్కూల్ అంటారు. అంటే మన పార్లమెంట్లో ఉండడం మన గర్వకారణం. కానీ ఈరోజు ఆ స్కూళ్ళన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఎందుకు నిర్వీర్యం అయిపోయినాయి అంటే గత ప్రభుత్వాలు ప్రైవేట్ సంస్థలకు కొమ్ముగాసి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ని ఎంకరేజ్ చేయడం వల్ల, టీచర్ల రిక్రూట్మెంట్ ఆపడం వల్ల, టీచర్లు సరి అయినటువంటి సబ్జెక్టులు చెప్తుర్రా చెప్పకపోవడం అది చూడటం వల్ల పేదవాళ్ళు కూడా తప్పనిసరి పరిస్థితులు అప్పులు చేసి ప్రైమరీ ఎడ్యుకేషన్ చదివించే స్థాయికి గత ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. వీటిని ఇమీడియట్గా నా నేను గెలిచిన తర్వాత నన్ను ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే నేను ముఖ్యంగా ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనే దాన్ని మళ్ళీ జిల్లా పరిషత్ హై స్కూల్, మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఊరికి పోతే ఒక్కొక్క క్లాస్లో నలభై ఐదు ఎక్స్ట్రా సిట్టింగ్ పెట్టి మరీ చదివేటోళ్ళు పిల్లలు. ఈరోజు అటువంటి పరిస్థితి లేకుండా నలుగురు ఐదుగురు పిల్లలు కూడా ఒక క్లాస్ రూమ్లో లేని పరిస్థితికి వచ్చింది. దాన్ని ఇమీడియట్గా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని మా ముఖ్యమంత్రి వారి దృష్టికి డెఫినెట్గా తీసుకుపోతాం. ఇక మూ నాలుగు మూడో అంశం కొన్ని ముఖ్యంగా హైవేకు సంబంధించిన ఏరియాలల్లో నేను మా దగ్గర చౌటుప్పల్, చిట్యాల వాళ్ళందరూ అండర్ పాస్లు అడుగుతారు. ఎందుకంటే హైవే చాలా స్పీడ్గా పోతున్న వాహనాలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎంత మొత్తుకున్నా అండర్ పాస్లు చేయమని చెప్పారు. ఎందుకంటే ఈ రోడ్ క్రాసింగ్స్ లేకపోవడం వల్ల చాలా కష్టాలు ఉన్నాయి అక్కడ. అవే కాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా డిగ్రీ కాలేజు కావాలని ప్రతి ఒక్కరు కోరుకున్నారు. ఎందుకంటే ఈ విద్య కోసం ఎంతో దూరం పోయి చదువుకోవాల్సి వస్తుంది పిల్లలు. ఈరోజు ఇంత జనాభా పెరిగింది. ఒకప్పుడు ఒక నియోజకవర్గానికి లక్ష, లక్ష యాభై వేలు, లక్ష ఇరవై వేలు ఓట్లు ఉన్నప్పుడు వచ్చినటువంటి వ్యవస్థ ఈరోజు రెండు లక్షల యాభై వేల వ్యవస్థ, రెండు లక్షల డెబ్బై వేల ఓటర్లు ఉన్నారు. అది జనాభా కాదు, జనాభా ఇంకా మూడున్నర లక్షలు ఉంటారు ఓట్లు లేని వాళ్ళు కూడా, ఏది పిల్లలు అందరు చదువుకునే పిల్లలు. సో అటువంటి వ్యవస్థ ఉన్నాక కూడా ఈరోజు ఇన్స్టిట్యూషన్స్ రాకపోవడము, ఎడ్యుకేషన్కి ప్రయారిటీ లేకపోతే అప్పర్ ఎడ్యుకేషన్ని కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజు, వీలైనంత మటుకు రెండు మూడు మండలాలకు ఒక జూనియర్ కాలేజీని కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నియోజకవర్గానికి ఒక జూనియర్ కాలేజ్ ఉంటే కూడా ట్రాన్స్పోర్టేషను అన్నీ కూడా ఆర్థిక ఇబ్బందులు తల్లిదండ్రుల మీద పడుతున్నాయి. కాబట్టి ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఒక పర్మనెంట్ సొల్యూషన్ మనకు. ఈ ఎడ్యుకేషన్ సిస్టంతో పాటు ఈరోజు లాస్ట్ మనకు చాలా ఇంపార్టెంట్ ఎంప్లాయ్మెంట్. ఎంప్లాయ్మెంట్ విషయానికి వస్తే ఈ ట్రిపుల్ ఆర్ ఏదైతే ఉందో ఈ క్యారిడార్, ఇండస్ట్రియల్ క్యారిడార్ చేయాలని మా రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఒక ప్లానింగ్ ప్రకారం ముందుకు పోతున్నారు. మన ఈ భువనగిరి పార్లమెంట్ ఏరియాలో ట్రిపుల్ ఆర్ వచ్చిన తర్వాత ఫార్టీ కిలోమీటర్స్ రేంజ్లో అన్ని నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోకి వస్తుంది ఓఆర్ ట్రిపుల్ ఆర్. ఈ ట్రిపుల్ ఆర్ దగ్గర ఇండస్ట్రియల్ జోన్ తీసుకొచ్చి ఇండస్ట్రీస్ని తీసుకొచ్చి వీళ్ళందరినీ స్కిల్ డెవలప్మెంట్ చేసి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినట్టయితే పిల్లలను కష్టపడి చదివించుకురు తల్లిదండ్రులు. అప్పో సప్పో చేసి రెండు ఎకరాల మూడు ఎకరాల భూమి ఉంటే కూడా హైదరాబాద్కు పంపించో లేకపోతే ఏ పట్టణానికి దగ్గరలో ఉన్న పట్టణాలకు పంపించో చదివించిన తర్వాత ఉద్యోగాలు లేని పరిస్థితి. హైదరాబాద్లో ఏదైనా చిన్నపాటి ఉద్యోగం చేసుకుందామంటే వచ్చే జీతము ఈ ఇన్ఫ్లేషన్ వల్ల వచ్చే జీతం సరిపోక పిల్లలు మళ్ళీ వచ్చి ఊర్లోనే ఉండేటువంటి పరిస్థితి వస్తుంది. వీటన్నిటిని, ఈ ముఖ్యమైన అంశాలన్నింటినీ నేను గమనించి వీటన్నిటి మీద నేను మా ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రచారం తర్వాత మే పదమూడు ఎల్లుండి తర్వాత నేను ముఖ్యమంత్రి వర్యులు గారు కలిసి నా యొక్క ఎక్స్పీరియన్సెస్ వారితో షేర్ చేసుకొని, ఎందుకంటే ఇక కుల సంఘాల విషయానికి వస్తే చాలా కుల సంఘాలలో నేను కలవడం జరిగింది. ఆ ముఖ్యంగా పదిహేడు కుల సంఘాలకు కార్పొరేషన్ చైర్మన్లు మా ముఖ్యమంత్రి గారు ఏ రోజైతే అధికారంలోకి వచ్చిన నెల రోజులనే పదిహేడు కార్పొరేషన్లు చేసిండు. ఆ కార్పొరేషన్లకు కూడా ముఖ్యంగా నిధులు ఇచ్చే పరిస్థితి క్రియేట్ అవుతుంది. ఇక్కడ పద్మశాలీలను కూడా చాలామందిని కలిసిన ముఖ్యమంత్రి వర్యుల గారి దృష్టికి కూడా పద్మశాల విషయాలు తీసుకుపోయినా, ట్రెస్కోకి సంబంధించిన ఇష్యూస్ కానీ, జిఎస్టీకి సంబంధించిన వాళ్ళకు వచ్చే యార్ యార్న్ ట్రిప్ ట్రిప్ట్ ద్వారా వాళ్ళకు వచ్చేటువంటి సబ్ ఫండ్స్ కానీ ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఎస్పెషల్లీ హ్యాండ్లూమ్కి పవర్ లూమ్కి సంబంధించినటువంటి పెండింగ్ బిల్స్ని కూడా మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినా డెఫినెట్గా ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంది. ప్రతి విషయాన్ని ఆయన నన్ను రోజు ప్రచారంలో నేను సాయంత్రం వీలైనంత మటుకు ఫోన్ ట్రై చేస్తే అందుబాటులోకి వచ్చి ఏం సమస్యలు ఉన్నాయి, నువ్వు ఏం చూస్తున్నావు అని అడగడం జరిగింది. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి తెలియజేసిన కొన్ని కొన్ని సమస్యలను ఇమీడియట్గా ఈ రోజు ఉన్నటువంటి ఎలక్షన్ కోడ్ వల్ల చేయలేకపోయిండు. కొన్ని అయితే మీరు చూసిర్రు, రెగ్యులర్ విషయాలలోకి వస్తే రైతు భరోసా లాంటి కొంతమందికి రాలేదని ఈ విషయాన్ని కూడా మేమే ఇక్కడ భువనగిరిలో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది కిసాన్ సెల్ ఆధ్వర్యంలో. ఇమీడియట్గా దాన్ని ముఖ్యమంత్రి గారు ఆమోదించి అందరు రైతులకు ఈ యొక్క రైతు భరోసాని ఇవ్వడం జరిగింది. సో ఇంత చిత్తశుద్ధితోటి ముందు ముందుకు పోతున్న మా పాలన నూట యాభై రోజులలోనే ప్రజల మన్నన పొందినాం. ప్రజలకు ఒక స్వేచ్ఛ స్వేచ్ఛ ప్రజలకు ఒక స్వేచ్ఛ అనే ఒక దాన్ని మనం ఒక స్వేచ్ఛ కల్పించినాం. గత ప్రభుత్వంతో కంపేర్ చేస్తే స్వేచ్ఛను కల్పించినాం. కాబట్టి బీజేపీ అనే ఒక ప్రభుత్వం పదేళ్ళుగా ఢిల్లీలో ఉందన్న విషయాన్ని మనం అందరం గమనించాలి. బీజేపీ పదేళ్ళు ఢిల్లీలో ఉంది. పదేళ్ల నుంచి బీజేపీ పార్టీ గాడిద గుడ్డిచ్చిందని చెప్పి మా ముఖ్యమంత్రి గారే కాదు మేమే కూడా లాస్ట్ ప్రెస్ మీట్లో చెప్పిన. ఈ రోజు వచ్చి ఓట్లు అడుక్కుంటారు. పదేళ్ళు బీఆర్ఎస్, పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. చామల కిరణ్ కుమార్ రెడ్డి నన్ను ఆశీర్వదించి పార్లమెంటుకు పంపిస్తే మొన్ననే జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో ఆరు నియోజకవర్గాల ఆరు ఎమ్మెల్యేలను గెలిపించుకుర్రు. ఆరు నియోజకవర్గాల ఆరు ఎమ్మెల్యేలకు అండగా ఉండి రావాల్సిన నిధులు తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు చేసినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలంటే నన్ను గెలిపియండి. మీ మ్యాండేట్ కూడా ఫ్రాక్చర్డ్ మ్యాండేట్ ఉండొద్దు. మీ మ్యాండేట్ ఇచ్చేటప్పుడు కూడా డెవలప్మెంట్ దిశగా మ్యాండేట్ ఇవ్వాలి. మీ మ్యాండేట్ వల్లనే ఈరోజు రాజకీయాలు కాదు, రాజకీయాలు అనేది ఎప్పుడు జరుగుతుంటే ఎలక్షన్లు అప్పుడే, తర్వాత డెవలప్మెంట్ అనేది నినాదం ఉండాలి. మీరు ఇవాళ ఎమ్మెల్యేలను గెలిపించి ముఖ్యమంత్రిని చేసుకున్నాక మన దగ్గర నుంచి ఎంపీని పంపిస్తే పార్లమెంట్లో, మీరు ఇవాళ ఎమ్మెల్యేలను గెలిపించి ముఖ్యమంత్రిని చేసుకున్నాక మన దగ్గర నుంచి ఎంపీని పంపిస్తే పార్లమెంట్లో గలం విప్పి మాట్లాడి అక్కడి నుంచి రావాల్సిన విభజన హామీల కాంచి మొదలు పెడితే ఇక్కడ ఉన్నటువంటి పథకాలు ఎన్నైతే పెండింగ్ ఉన్నాయో, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అవసరం ఉన్నాయో అవన్నీ తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి నాలాంటి ఒక యువకుణ్ణి, ఒక మధ్యతరగతి నుంచి వచ్చినటువంటి వాడిని, ఒక యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ నుంచి ఒక సిపాయిలాగా పనిచేసి వచ్చినటువంటి వాడిని ఆశీర్వదించాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ యొక్క ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్కి అటెండ్ అయినటువంటి మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్.
ఏ బాబు, ఈ ప్రెస్ మీట్ అయ్యా బాబు, ప్రెస్ మీట్ తెలియదు చెప్పారు కదా. మీరు చెప్పే అన్ని రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో చే చేపట్టాల్సిన అభివృద్ధి పనులే కదా. ఇప్పుడు పునాది కాలువ మాధవరెడ్డి కాలం నుంచి ఉంది. అది ఫస్ట్ నిధులు మంజూరు చేసింది పుల్లేపల్లి కాలువ, పునాది కాలువ ఎవరు అట్లనే చెప్తున్నారు, అట్లనే అవుతుంది. ఇవాళ వరకు అట్లనే పోతుంది. చెరువులలో డెక్కలు, గుర్రపు డెక్కలు తీయలేని స్థితిలో చేయాలి, రైతులందరూ నష్టపోతున్నారు అంతే కదా. మీరు చెప్పే అన్ని అంశాలు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాల్సిన విషయాలు ఇవి.
రాష్ట్ర ప్రభు
రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా నిధులు మంజూరు చేసి చిత్తశుద్ధితో డెవలప్ చేయాలి. ఇప్పుడు మీరు పార్లమెంట్ సభ్యులుగా మీరు ఏం చేయగలుగుతారు అది చెప్తలేరు.
మీకు అందుకే సార్ పా పార్లమెంట్ సభ్యులుగా మీకు నేను చెప్పింది ఏంది, మనకు కావాల్సిన ఫండ్స్
ఓన్లీ ఒకటే చెప్పారు, నేషనల్ హైవేస్ అండర్ పాస్, అది ఒకటే మీరు కంప్లీట్ చేయాలి.
అర్బన్ డెవలప్మెంట్ మీకు మీకు ప్రతి ప్రతి దాంట్లో కూడా మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కూడా తెలవాలి, గత ప్రభుత్వాలు ట్వంటీ పర్సెంట్ గ్యాప్ ఫండింగ్ చేసి ఉంటే మీకు మీకు ప్రతి పథకంలో కూడా central urban development, rural development మినిస్ట్రీలు అన్నింటిలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే నిధులు, ముఖ్యంగా మనందరికీ తెలుసు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే నిధులు గ్యాప్ ఫండింగ్ ఇస్తేనే మిగతా నిధులు వస్తాయి. ఆ గ్యాప్ ఫండింగ్ మీద చిత్తశుద్ధి లేక గత ప్రభుత్వాలు గ్యాప్ ఫండింగ్ ఇలే. ట్వంటీ పర్సెంట్ లోకల్ బాడీ ప్రతి మున్సిపాలిటీ, ఈవెన్ భువనగిరి మున్సిపాలిటీ నుంచి మొదలు పెడితే ప్రతి మున్సిపాలిటీలో కూడా ఇరవై పర్సెంట్ మున్సిపాలిటీ, ఇరవై percent state government, sixty percent ముప్పై నలభై వేల కోట్ల బడ్జెట్ ఉంది ఢిల్లీలో. అవి తీసుకురావాల్సిన పరిస్థితి కూడా ఎంపీల మీదనే ఉంటుంది. లోకల్ ప్రభుత్వం సపోర్ట్ లేకుండా ఏ ఎంపీ కూడా ఏం చేయలేడు.
ఇవాళ కేసీఆర్ సపోర్ట్ లేకుండా గతంలో కాంగ్రెస్ ఎంపీలను కూడా ఏం చేయలేని పరిస్థితి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి గురించి మీకు పదంలో చెప్పిన పదిహేను సార్లు మంత్రుల్ని కలిసిండు, ఎందుకు పనులు కాలేదు? స్టేట్ గవర్నమెంట్ గ్యాప్ ఫండింగ్ చేయక. End of the day state government ఓనర్షిప్లోనే అన్ని జరుగుతాయి, but partnership with the central government ఉంటుంది ప్రతి ప్రాజెక్ట్లో. ఫండింగ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ మనం కట్టే ట్యాక్స్ ద్వారా ఏదైతే డబ్బు అటు పోతుందో ఆ డబ్బును తెచ్చుకునేటువంటి ధైర్యం, దమ్ము, వాక్చాతుర్యం కూడా ఉండాలి కదండి, ఒక ఫోకస్ ఉండాలి. సో డెఫినెట్గా నేను అటువంటి పరిస్థితి, ఎందుకంటే సమయం అయిపోయింది కాబట్టి ఇంకెక్కువ మాట్లాడ.